డీసీసీ పరిధిలో ఎమ్మెల్సీ షబ్బీపుర్ రాజ్ ఇంటి దగ్గర ఈ రోజు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది నిన్న జరిగినటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది ఎలాంటి అవాంఛనీయ సంఘాలు జరుపుకుంటాం ఉద్దేశంతో ఇక్కడ షబీపుర్ రాజు ఇంటి దగ్గర అతన్ని అవగాహన చేయడం జరిగింది మార్నింగ్ నుంచి ఇక్కడ బందోబస్తు పెట్టుకోవడం ఇది ఏరియాకి ఎవరిని అంటే ఆల్రెడీ వాళ్ళు పార్టీ కుటుంబలు అందరూ కూడా ఇక్కడ గ్యాదర్ కావాలి అని ఇప్పుడు పిలిపించినటువంటి మేరకు ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేసి ఎవరిని ఇక్కడికి రానికుండా ఎలాంటి పర్మిషన్ లేవు కాబట్టి ఎలాంటి పర్మిషన్స్ లేవు లేవుక గణేష్ నవరాత్రులు జరుగుతున్నాయి ఎలాంటి శాంతి పాత్ర విఘానం కలగొద్దనే ఉద్దేశంతో ముందు ముందస్తు చర్యలో భాగంగా ఇక్కడ అబ్జర్వ్ చేయడము ఇక్కడికి ఎవరైతే కార్యకర్తలు వస్తున్నారో మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఒక ఇరవై మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది అదేవిధంగా ఎమ్మెల్యే గారు కౌశి రెడ్డి గారు కూడా ఇక్కడే ఉన్నారో తెలిసింది వారిని కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది మళ్ళీ ఒకసారి వాళ్ళు బయటకు వచ్చే ప్రయత్నం చేస్తే రెండోసారి కూడా వాళ్ళని అదుపులో తీసుకుని వాళ్ళ కార్యకర్తల్ని వారిని కూడా ఇక్కడ అబ్జర్వ్ చేసాం సాయంత్రం వరకు వాళ్ళని అదుపులో ఉంచుకొని పరిస్థితులను బట్టి వారిని రిలీజ్ చేయడం జరుగుతుంది అందరూ కూడా కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళు కూడా పరిస్థితిని గమనించి ఎలాంటి అవాంఛనీయ సంఘాలు జరగకుండా శాంతి భద్రత వివాదం కలగొద్ద ఉద్దేశంతోటి నిన్న జరిగినటువంటి పరిణామాల దృష్టి మాత్రమే ఇవాళ మనం ఎక్కువ బందోబస్తు పెట్టుకుని ముందస్తు తీసుకున్నాం మీడియా కానీ ప్రజాప్రతినిధులు కానీ ప్రజా జీవనానికి భంగం కలగకుండా అందరూ సహకరించాలని చెప్పేసి పోలీసులు కూడా సహకరించాలని చెప్పేసి కోర్టు